ఎవరికేం కాలేదమ్మా? ఆఫీసర్లు ఎవరు లేకుంటారే?
ఉండ్రి, అందరు ఉన్నారు. అందరు ఉన్నాకనే పడింది. అదే ఏమంటే ఆడ నుండి ఇటు పడుకుంటూ వచ్చింది అనమాట.
ఒక్కరికి కూడా ఏం కాలేదు, గాయాలు ఏం కాలేదు.
ఎవరికి ఏం కాలేదు.
ఫస్ట్ టైం ఇట్లా పడడం ఇది మున్సిపల్?
First time sir.
పొద్దున్నే 11:30కి అట్లా.
ఎప్పుడు పడింది సార్ ఇది?
11:30.
ఎవరికైనా గాయాలైనా?
ఎవరు ఏం లేదు.
అందరు ఆడ ఉంటారు?
నేను ఇక్కడే ఉంటా పడినప్పుడు.
మీరు ఎట్లా పడారు?
పైనుంచి కింద పడినప్పుడు సార్, అదే లెప్ప ఉంది పైన.
అవును.
కింద పడి.
ఎవరికి ఏం కాలే, ఏం కాలే.
ప్రస్తుతానికి అయితే ఏం కాలేదు సార్.
లాభం కావాలా? అది చూపించిన, తీసిన.
మున్సిపాలిటీ చేసి
మా మున్సిపాలిటీలో పెచ్చులు ఊడిపోయి, నెత్తులు పగిలిపోయినా చేసి పని చేపించే దిక్కే లేదు. ఇంక వార్డు అభివృద్ధులు మేమేం చేస్తాం? ఒక్కసారి ఆదోని ప్రజలు గ్రహించాలా. ఈ పెచ్చులు ఊడిపోయి, ఈ బిల్డింగ్ కట్టి 15 ఏండ్లు కాలేదు, 15-20 ఏండ్లు కాలేదు ఈ బిల్డింగ్ కట్టి, పెచ్చులు ఊడిపోతున్నాయి. మరి ఇక్కడే న్యాయం జరగనప్పుడు వార్డుల్లో మేము ఇంకేం న్యాయం చేస్తాం? మీరే అర్థం చేసుకోండి.
చూడండి, స్లాబ్‌లో నీళ్ళు చూడండి.
అన్నా, ఇట్లా రా. కొత్త పెన్షన్లు ఏమని చెప్పినారమ్మా?
చైర్మన్ కూర్చునే ఏరియా ఇది.
అమ్మ.
ఇది వాటర్ వల్ల రేపు పొద్దున ఇది చెప్పలేము ఇది టైము, ఎందుకంటే ఈ స్టీల్ అంతా తినేసింది, సిమెంట్ పవర్ పోయింది. దుబుక్కని ఏమైనా పడిపోతే కింద కౌన్సిలింగ్ హాల్లో మీటింగ్లు జరిగేవి.
కొంచెం ఉండు.
కౌన్సిలర్ మీటింగ్లు.
ఆదోని ప్రజలు, మున్సిపాలిటీ పైన హాలు, మూడు అంతస్తుల బిల్డింగ్ ఇది. వందల మంది పబ్లిక్ వస్తుంటారు, పోతుంటారు. ఎక్కడ చూసినా నీళ్ళు నిలబడి. ఇక్కడే మేము సరిగ్గా చేసుకోలేకున్నోళ్ళు రేపు ఇంకా పట్టణాన్ని మేమేం అభివృద్ధి చేస్తాము? సాక్షాత్ మున్సిపాలిటీ మిద్ది మీద ఫ్లోర్ ఇది, పైన ఫ్లోర్. మొన్ననే పెచ్చులు ఊడిపోయినాయి. ఇప్పుడు గా నీళ్ళు ఎక్కడ చూసినా గా.
వానలు వచ్చి పైన ఇట్లా నిలబడినాయి. ఇక్కడే మేము పనులు చేసుకోలేకున్నోళ్ళు సాక్షాత్ కమిషనరు, చైర్మన్, 42 మంది కౌన్సిలర్లు, ఆర్ఓలు, డిఈఓలు అందరుండే ఈ ఆఫీసుకేం దిక్కు లేదు. పైన నీళ్లు నిలబడితే ఇక పట్టణాన్ని మేమేం అభివృద్ధి చేస్తాం? క్షమించండి అని పబ్లిక్ని కోరుకుంటున్నాను నేను.
क्या हालत है अभी, इसके ऊपर क्या भी लोड नहीं है पिलर के ऊपर वो। ये पिलर के ऊपर क्या भी लोड ही नहीं है, खाली एम्प्टी पिलर हो, इसकी ये हालत है। कब क्या हुआ था मालूम नहीं, बिल्डिंग की गारंटी तो नहीं है। आने वाले कैसा आ रही है क्या नहीं कि मीटिंग, हर मीटिंग चलती काउंसिलिंग हॉल में, हमारी काउंसिलर नहीं कहते नहीं उसी ईद भरा दी तो पुलिस डिपार्टमेंट, रेवेन्यू डिपार्टमेंट सब इधर ही चाहते हैं, सब कलेक्टर आता, सब कलेक्टर आता, सब आते इधर। अभी हालत में बिल्डिंग में मेंटेनेंस नहीं कर सर, कमिश्नर सर क्या कर रहा है क्या नहीं मालूम होता नहीं। उसके ऑफिस में भी पीछे का बैक साइड वॉल पूरा लीकेज है, वो भी देख लेता नहीं कमिश्नर सर। क्या असल म्यूनसिपलिटी को देख रहा नहीं ऑफिस को, आधुनिक टाउन क्या डेवलपमेंट करता है इसकी तो मुझे गारंटी नहीं है। ऐसा आदमी है रहने से नहीं रहना अच्छा है। ऐसा ये म्युनिसिपल कमिश्नर आपको जल्द से जल्द ये दूसरे को ट्रांसफर कर लिया तो दूसरा कमिश्नर तो आता डेवलपमेंट होता बोल को मेरी एक ख्वाहिश है।
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.